ఇక్కడ దాకా వచ్చి సెల్ఫీ తీసుకోవడం మీరు.
బండి వెళ్ళవరని చెప్పి వాళ్ళ
మాకు విజువల్ వస్తుంది అన్న, మాకు విజువల్ వస్తుంది ఇలాగైతే.
కాదు, ఎందుకు అంత ఆవిడ ఎందుకండి? వెనకాల ఆరుగురు పోలీసులు, నలుగురు పోలీసులు.
పోలండి, మనకి విజువల్ దొరుకుద్ది కదా ఇక్కడ దింపేస్తే.
చంద్రబాబు చూస్తే ఉడుకోరు మళ్ళీ. మావాడే వేస్తాడు గణేష్ గారు.
గణేష్ అండి.
పోలీస్ సెక్యూరిటీతో పెద్దిరెడ్డి గారు జైలు ఎంట్రీ. గణేష్ ఆపేరు. గేటు దాకా పంపొచ్చు, ఏం కాదు. గంజాయి కేసు కూడా పంపిస్తున్నారు గేటు దాకా.
గంజాయి వాళ్ళు గేట్ లోపలికి కూడా పంపిస్తారు కదా, గంజాయి వాళ్ళు పంపిస్తారు లోపలికి.
లోపల కూడా పంపిస్తున్నారు. అంటే వాళ్ళకంటే ప్రమాదకరం అన్నమాట. వాళ్ళనే.
అసలు ఈ మార్కెట్లో అవసరం లేదు.
చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నడిచే ప్రభుత్వం ఎంత కక్ష సాధింపుకు దిగజారిందో ప్రత్యక్షంగా మీరందరూ మీడియా వారు మీరే చూడొచ్చు. గతంలో నేను వచ్చేప్పుడు మీడియా పాయింట్ ఎక్కడున్నది, ఈరోజు మీడియా పాయింట్ ఎక్కడుంది, ఈ బారికేడ్స్ అన్ని గతంలో ఉన్నాయా లేదా, ఇది చూస్తేనే అర్థమవుతుంది ఎంత కక్ష సాధింపుగా వ్యవహారం చేస్తా ఉంది ప్రభుత్వం అని చెప్పి. తప్పనిసరిగా ఇంత కక్షపూరితంగా వ్యవహారం చేసే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలిసే విధంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండి ఈ విధంగా వ్యవహారం చేస్తే గతంలో ఆయన అరెస్ట్ అయినప్పుడు కానీ ఆ తర్వాత కానీ ఆయనకు ఏ విధంగా ఇక్కడ ఇదే జైల్లో మర్యాదలు జరిగాయి, ఈ రోజు ఏ విధంగా ఇంత కక్షపూని వ్యవహారం చేస్తా ఉన్నారు జైలు సిబ్బంది కానీ బయట పోలీసులు కానీ అందరూ కూడా చాలా కక్షపూరితంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. ఇది ఒక ప్రభుత్వం చేయాల్సింది కాదు, కానీ ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. దీనికి తప్పనిసరిగా ప్రతిఫలం తీర్చుకోక తప్పదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉందండి? ఆరోగ్య పరిస్థితి కానీ?
ఎందుకంటే బాగానే ఉన్నాడు, ధైర్యంగానే ఉన్నాడు,
ఆయనకు వసతులు కల్పించడంలో కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు వెళ్తున్నారు.
పాటించడం లేదు. ఆయన ఆ కోర్టులో ఇచ్చిన ఏవి కూడా పూర్తి స్థాయిలో అక్కడ అమలు కావడం లేదు. మరి దానికి కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలా? మరి మాకైతే పశ్చాత్తాపం లేదు, ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆరోగ్యంగా ఆయన బాగానే ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. తప్పకుండా బెయిల్ వచ్చిన తర్వాత తిరిగి ప్రజా జీవితంలో అంతకంటే ఎక్కువగా, గతంలో కంటే ఎక్కువగా రాణిస్తాడని చెప్పి భావిస్తాను. సరే.